సభ అధ్యక్షులు, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి jaibheem మహాసేన మానవ హక్కుల పరిరక్షణ సంఘం తెలుగు రాష్ట్రాల కమిటీలకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సభలో పాల్గొంటున్నటువంటి వివిధ రంగాల ప్రముఖులు భరతభూషణ్ గారు, అదేవిధంగా పసునూరి అన్న, మిగతా పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ భారత రాజ్యాంగానికి పెద్ద ఎత్తున ప్రమాదం వచ్చి ఉన్నది. రాజ్యాంగాన్ని, రాజ్యాంగ హక్కుల పరిరక్షణ కోసం మనం పనిచేయాల్సినటువంటి, గొంతిప్పాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఒక ముఖ్యమైన అంశంగా ఇవాళ మొత్తమే రాజ్యాంగాన్ని ధ్వంసం చేయాలి, రాజ్యాంగ స్వభావాన్ని మార్చేయాలని చెప్పేసి ఒక కుట్ర జరుగుతున్నటువంటి పరిస్థితులలో jaibheem మహాసేన మానవ హక్కుల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో పాఠ్యాంశాల్లో ఆరు నుండి పది తరగతుల వరకు దీన్ని చేర్చాలని చెప్పేసి ఒక ముఖ్యమైన అంశంగా దీన్ని తీసుకోవటం మంచి పరిణామం. ఒక పాఠ్యాంశాలనే కాదు, ఇవాళ మొత్తం రాజ్యాంగాన్ని, రాజ్యాంగ హక్కులని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అన్ని అంశాలని ఇవాళ ధ్వంసం చేయటం కోసం bjp అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క అంశాన్ని ఇవాళ ఏ రకంగా కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఉంది. ఇవాళ గెలిచినటువంటి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కానీ, పార్లమెంటు సభ్యులు కానీ ఏ విధంగా వాళ్ళు రాజ్యాంగాన్ని ధ్వంసం చేయటం కోసం, రాజ్యాంగ స్వభావాన్ని ధ్వంసం చేయడం కోసం ప్రయత్నం చేస్తారని చెప్పేసి మనం చూస్తూనే ఉన్నాం. manudharma శాస్త్రాన్ని తమ రాజ్యాంగంగా ప్రకటించాలని చెప్పేసి వాళ్ళు బహిరంగంగానే బరితెగించి మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకనే ఇవాళ అనేక అంశాల్లో, అంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలిక స్వభావాన్ని, రాజ్యాంగంలో ఉన్నటువంటి అనేక అంశాలని వాళ్ళు ఒక్కొక్కటి మార్చాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకని ఒకే దేశం ఒకే ఎన్నిక అంటా ఉన్నారు. అసలు రాజ్యాంగం అనేది లేకుండా చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకనే మాకు ఎక్కువ సీట్లు ఇస్తే మేము రాజ్యాంగాన్ని మొత్తం కూడా లేకుండా చేసి manudharma manudharma శాస్త్రాన్ని తీసుకొస్తామని చెప్పేసి అనేక రకాలుగా వాళ్ళు అనేక సందర్భాలు మాట్లాడుతూ ఉన్నారు. రాజ్యాంగం అంటే గిట్టదు వాళ్ళకి, వాళ్ళ వాళ్ళకి ఆర్ఎస్ఎస్ కానీ bjp కి కానీ రాజ్యాంగం అన్నా, రాజ్యాంగ లక్ష్యాలన్నా, అదేవిధంగా జాతీయ జెండా అన్నా, అంబేద్కర్ అన్నా రాజ్య ఇప్పుడున్న పరిపాలిస్తున్నటువంటి పాలకులకు వాళ్ళకి నచ్చదు. అందుకనే రాజ్యాంగాన్ని ధ్వంసం చేయాలని చెప్పేసి కుట్ర చేయటం, రాజ్యాంగ అదేవిధంగా జాతీయ జెండాని వ్యతిరేకించటం, గాంధీని వ్యతిరేకించటం, కమ్యూనిస్టులను వ్యతిరేకించటం, అంబేద్కరిస్టులను వ్యతిరేకించటం, అదే అన్ని వర్గాలని వాళ్ళ వాళ్ళు లక్ష్యంగా చేసుకుని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకని రాజ్యాంగం ఉండాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, రాజ్యాంగ హక్కులను కాపాడుకోవాలి. ఇవాళ bjp అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు కాదు, రెండు సీట్లు ఉన్నప్పటి నుంచే కూడా bjp వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు రాజ్యాంగాన్ని ధ్వంసం చేయడం కోసం రాజ్యాంగాన్ని అనేక రకాల సవరణల పేరుతోటి వాళ్ళు ఏ విధంగా మార్పులు చేర్పులు గురి చేస్తా ఉన్నారనేటువంటి చరిత్ర మనందరికి కూడా తెలుసు. ఆ రకంగా ఇప్పుడు మనందరి మీద అన్ని సామాజిక సంఘాలు కానీ, అభ్యుదయ సంఘాలు కానీ, కమ్యూనిస్టులు కానీ, అంబేద్కరిస్టులు కానీ అందరూ కూడా రాజ్యాంగ హక్కుల్ని, రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం మనందరం ఏకైక లక్ష్యంగా పనిచేయాలని చెప్పేసి, అందులో భాగంగా డివైఎఫ్ఐ కూడా ఈ రాజ్యాంగ హక్కుల పరిరక్షణ వేదిక కానీ గత అనేక సందర్భాల్లో రాజ్యాంగాన్ని కాపాడుకునే దానికోసం, manudharma శాస్త్రాన్ని వాళ్ళు తమ రాజ్యాంగంగా తీసుకొచ్చే దానికోసం ఆ కుట్రలకు వ్యతిరేకంగా మనందరం కూడా భవిష్యత్తులో కలిసి పనిచేద్దామని jaibheem మహాసేన చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని అభినందిస్తూ, భవిష్యత్తులో డివైఎఫ్ఐ కూడా మీకు సంఘీభావంగా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతుందని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.